హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ ఎస్ఎంఎస్. ఈరోజు మా ఇంట్లో special vegetable biryani. Vegetable biryani నా స్టైల్ ఎలా చేస్తానో చెప్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెజిటేబుల్ బిర్యానీకి ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద బిర్యానీ పాట్ పెట్టి నెయ్యి ఆర్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు, మీకు నచ్చింది ఏదో ఒకటి వేసుకో. టూ టేబుల్ స్పూన్ వేసుకొని బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇలా బిర్యానీ మసాలాలు వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకోవాలి. కల్ గరిటతో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నీ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక నేను బంగాళదుంప, క్యారెట్ ముక్కలు, బీన్స్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి కూడా వేసాను. బంగాళదుంప, క్యారెట్ వేసేసి తర్వాత క్యాప్సికమ్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చి టమాటా ముక్క, పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉన్న పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. పచ్చి బఠానీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అన్నిటినీ ఇలా మగ్గబెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దానిలోనే కొంచెం పెరుగు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గరిటతో ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా మగ్గబెట్టుకోవాలి మొత్తాన్ని. తర్వాత దానిలోనే కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి.
కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి మొత్తం ఇలా దగ్గర అయిపోతుంది. తర్వాత దాని దానిలో నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటరు, నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక అరగంట ముందు నానబెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా వేసుకోవాలి. మిల్లి మేకర్ని కూడా వేసుకొని ఒకసారి ఉప్పు సరిపోతే చూసుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ముందు కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకొని బిర్యానీ మసాలా పొడి కూడా పైన వేసుకోవాలి. బిర్యానీ మసాలా పొడిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం తిప్పుకోవాలి. మొత్తం కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పది నిమిషాలు అలా ఉంచిన తర్వాత బిర్యానీ చూసారు కదండి, రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.